Swatantra Bhakti ప్రేక్షకులకి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. bhogi అయిపోయింది, భోగాలను అనుభవించేసాం, ఇంకా సంక్రాంతి చేసుకుందాం. సంక్రాంతి అంటే అర్థం తెలుసా? సం అంటే మంచి, క్రాంతి అంటే అభ్యుదయం, మార్పు. ఇదన్నీ సంక్రాంతి అన్న పదంలో ఉన్నటువంటి అర్థం. అంటే మంచి అభ్యుదయం వైపు నడవటం, మంచి ఆలోచనలతో మంచి మార్పుతో మన జీవితాన్ని ఉన్నత మార్గం వైపు నడిపించుకోమని చెప్పటం దీని అర్థం. సో సూర్యుని గమనం, ఆయన ఏ రోజు ఎప్పుడు ఎక్కడ ఎలా తిరుగుతున్నాడు, ఆ సూర్యుడి గమనాన్ని చూసుకుంటూ సో ఈ రోజు ఈయన మకర రాశిలోకి వస్తున్నాడు, అందుకని ఈ రోజున మకర సంక్రాంతి అని ఆయన సూర్య గమనం ప్రకారంగా చేసుకునేటువంటి పండగ ఇది. ప్రతి సంవత్సరం ఇంచుమించుగా 13, 14, 15 తారీఖుల్లోనే ఉంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి ఉత్తరాయణ కాలం మొదలవుతుంది. సో ఉత్తరం అంటే శ్రేష్టం అని చెప్పుకున్నాం కదా, ఈ 6 నెలలు చాలా శ్రేష్టమైనవి అని. అంటే ఆ మాట అనగానే అనుకోవచ్చు, అంటే గడిచిపోయిన 6 నెలలు మంచివి కాదా అని. కాలం ఎప్పుడూ మంచిదే, అది మంచిదా కాదా అనేది నిర్ణయించుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. మనం మంచి చేసుకుంటే అది మనకి మంచి. మనం చేసేటువంటి పనులు, మనం నడిచేటువంటి నడవడిక, మన వ్యవహారంలోనే మంచి చెడు అనేది ఉంటాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, దానికి మంచి చెడు అనేటువంటి ఉండవు. కానీ ఈ ఉత్తరాయణ కాలం అంటే స్వర్గద్వారాలు తెరుస్తాయి. దేవతలకి పగటి కాలం, దక్షిణాయనం దేవతలకి రాత్రి కాలం. రాత్రి కాలం అంటే నిద్రించే కాలం, ఉత్తరాయణం వాళ్ళకి పగల కాలం. ఈ ఉత్తరాయణం అంతా యోగంగా గడపమంటది. దక్షిణాయనం అంతా భోగాల్లో గడిపారు కదా, ఇక ఆ భోగాలను ఆపేసి bhogi రోజుతోనే ఈ ఉత్తరాయణంలో ఈ 6 నెలలు యోగంగా గడపమంటది. భోగాలని అనుభవించేసి ఇక దైవారాధనలో ముందుకు వెళ్ళాలి. సంక్రాంతి రోజు నుంచి ఉత్తమ మార్గంలో నడవటం. ఉత్తరాయణ పుణ్యకాలం కదా, ఉత్తమమైన కాలం. దీనిని ఇంకొక రకంగా చెప్పాలంటే దక్షిణాయనం అంతా అజ్ఞానం, ఉత్తరాయణం అంతా జ్ఞానకాలం అంటారు. అజ్ఞానం అంటే వేరే ఏం లేదండి, మన బుద్ధి మనసు అంతా కోరికలతో నిండిపోయి ఉంటుంది. ఎంతసేపటికి చెప్పుకున్నాం కదా భోగాలను అనుభవించాలనే ఉంటుందని. ఆ భోగాలమయంగా ఉన్నప్పుడు ఆలోచన ఎక్కువగా రాదు, మంచిగా ఆలోచించలేం. ఏదన్నా వస్తువు చూస్తే అది కొనుక్కోవాలి, దాన్ని అనుభవించాలి అంటే తినడం కానీ, ధరించడం కానీ, నగలో చీరలో ఇంకోటి ఇంకోటి అట్లా వాటి మీదకే ఉంటుంది. ఈ వాటన్నిటినీ bhogi దగ్గరే ఆపేసి bhogi రోజుతో వాటికి పులి స్టాప్ పెట్టి సంక్రాంతి నుంచి మనం మంచి పనులు చేస్తూ మన ఆలోచనలు మంచిగా ఉంటూ దైవారాధనకి కూడా కొంత సమయం కేటాయించమని సంక్రాంతి నుంచి మనకి చెప్పేది అది.
ఇంకా సంక్రాంతి లక్ష్మి అంటే నువ్వు ఇంట్లో కొంచెం సేపు అయినా ఎంతో కొంత అయినా మనశ్శాంతిగా, అంటే ఒక ప్రశాంతమైన మనసుతో కూర్చుని ఒక ఇంట్లో దేవుడి గదిలో కానీ ఏదన్నా ఒక మంచి ప్లేస్లో ఒక ప్రశాంతంగా ఒక 5 నిమిషాల సేపు కూర్చుని దైవాన్ని స్మరించుకుంటూ, అంటే నాకు మంచి ఆలోచనల్ని, మంచి పనులు చేయటానికి మంచి శక్తిని ప్రసాదించమని కోరుకుంటాం. అలా కోరుకుంటే మంచి ఆలోచనల్ని, జ్ఞానాన్ని ఇవ్వమని కోరుకుంటాం. ఇదంతా జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి కాలం ఈ 6 నెలలు. ఈ జ్ఞానంతో మంచి పనులు చేస్తాం, మంచి ఆలోచనలు వస్తే మంచి మార్గంలోనే నడుస్తాం, మంచి పనులే చేస్తాం. కనీసం ఈ 6 నెలల్లో ఒక్కరోజన్నా గోదాదేవిలాగా మనస్ఫూర్తిగా ఏ కోరికలు లేకుండా భగవంతునికి మనల్ని మనం అర్పించుకునేటువంటి రోజు ఒక్కరోజన్నా చేస్తారేమోనని భగవంతుడు అనుకుంటాడంట. ఒక్కరోజు చేసిన ఆయన మనకి ఎంతో ఉత్తమమైన పుణ్యాలను ఇస్తాడంట ఈ సంక్రాంతి నుంచి మొదలుపెట్టి. ఇంకా ఈ సంక్రాంతి రోజు మనం నాకు చెప్పుకున్నాం కదా, పితృదేవతలకి తర్పణాలు ఇస్తాము, అవి ఆ పనులు కూడా చేస్తాం. దైవ కార్యము, పితృకార్యం అంటే ఇవాళతో మీరు ఇంకా స్వర్గలోకంలో ఉండండి, మేము దైవ కార్యాలు చేసుకోవటానికి వెళ్తాము, మీరు మీ ఉన్నతగతులకి మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని పంపించి మన జ్ఞాన మార్గంలో నడుస్తూ మంచి పనులు చేస్తూ ఉత్తమమైనటువంటి జీవితాన్ని పొందడానికి అనువైనటువంటి కాలం ఈ సంక్రాంతి. సో ఈ సంక్రాంతి నుంచి ప్రకృతిలోనూ మన శరీరంలోనూ, అంటే ప్రకృతిలో మార్పు వస్తే దానికి తగ్గట్టుగా మన శరీరాల్లో కూడా మార్పు వస్తాయి. ఆ రెండిట్లో వచ్చేటువంటి మార్పుని ఆస్వాదిస్తూ ఆహ్వానిస్తూ మంచి ఆలోచనలతో, సో సంక్రాంతి అనే పేరుకు తగ్గట్టుగా మనం కూడా మంచి ఆలోచనలతో అభ్యుదయ మార్గాలతో ముందుకు నడిచి మన జీవితాన్ని ఉన్నతమైనటువంటి ఈ మార్గంలోకి తీర్చిదిద్దుకుని ఉన్నతంగా జీవిద్దాం. స్వస్తి.